అందరికీ నమస్కారం. నా పేరు కుషిత. నిన్న ఆఫ్టర్ పార్టీకి వెళ్ళామండి మేము. వెళ్ళిన విషయం నిజమే. సో పోలీస్ వాళ్ళు వచ్చారు. యా, అది వాళ్ళ డ్యూటీ. నేను అగ్రి సార్, మీరు వచ్చి చెక్ చేశారు. కానీ ఒకటే సార్, నేనేం చేయలేదు, నాలాగే చాలామంది ఏం చేయలేదు. చెయ్యని వాళ్ళని కూడా బ్లేమ్ చేసి నా పిక్స్ రివీల్ చేసేసి, నా పిక్స్ మొత్తం న్యూస్లో వేసేసి, నా వీడియోస్ వేసేసి నన్ను అలా బ్లేమ్ చేయడం, నేను I please sir, please media please, నాకు ఫ్యామిలీ ఉంది, నాకు కాల్స్ వస్తున్నాయి పొద్దున్నుంచి, ప్లీజ్ అండి దయచేసి మీరు అర్థం చేసుకోండి, నిజమేంటో తెలుసుకోండి. తెలియకుండానే మీరు అలా అలా దయచేసి ఏదంటే అది చెప్పకండి. దొరికిపోయింది, బయటపడిపోయింది, ఏంటండి అది? ఆఫ్టర్ పార్టీకి వెళ్ళాం మేము అంతే, అంతకు మించి మాకు ఇంక అక్కడ ఏమీ తెలీదు. ఆఫ్టర్ పార్టీకి వెళ్ళాం, పబ్ ఓపెన్ ఉంది, వెళ్ళాం ఆఫ్టర్ పార్టీకి, అంతవరకే. అక్కడ ఏదో జరిగి రిస్క్లో ఎవరు పడాలనుకుంటారు? ఎవరు అనుకోరు రిస్క్లో పడాలని చెప్పి. ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయకండి. Thank you.